తెలుగులో ఒక సామెత ఉంది, పిండి గుండా పోయాక పిడకల గూడికి ఏడ్చారు అనేటటువంటిది. Andhra Pradesh లో అధికార ప్రతిపక్ష పార్టీల పరిస్థితి చూస్తుంటే కనుక అలాగే కనిపిస్తోంది. Andhra Pradesh కి సంబంధించి చట్టపరంగా ఇచ్చినటువంటి హామీలు, ప్రత్యేక హోదా కావచ్చు, తర్వాత ప్రత్యేక ప్యాకేజీ కావచ్చు, వీటి గురించి మాట్లాడే వాళ్ళు ఎవరూ లేరు. నాకు ప్రధాన ప్రతిపక్ష హోదా ఇస్తారా లేదా అంటూ Jagan Mohan Reddy ప్రశ్నించడము, దానికోసము డిమాండ్ చేయడము, దానికోసమే ఆందోళన వ్యక్తం చేయడము ఇప్పుడు నెలకొని ఉన్నటువంటి పరిస్థితి. మరోవైపు Jagan Mohan Reddy ఇప్పటికే ఓటమి పాలై పరాభవంతో ఉన్నాడు. అతన్ని మరింత దయనీయమైనటువంటి పరిస్థితికి నెట్టేయాలి, ప్రతిపక్ష హోదా ఇవ్వాలా వద్దా, ఇవ్వకుండా ఎలా ఎగవేయాలి అనేటటువంటి ధోరణిలో అధికార పార్టీ ఆలోచన చేస్తుంది. Andhra Pradesh కి సంబంధించి కీలకమైనటువంటి అనేక అంశాలు ప్రస్తావనకు రాకుండా పోతున్నాయి. అసలు ఈ ప్రతిపక్ష హోదా ఇవ్వడం అవసరమా? ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే ప్రజాస్వామ్యానికి జరిగేటటువంటి నష్టం ఏంటి? Jagan Mohan Reddy కి ప్రతిపక్ష హోదా రావడం వల్ల సమకూరేటటువంటి ప్రయోజనాలు ఏంటి? ప్రతిపక్ష హోదా ఇస్తే ప్రభుత్వానికి ఏమైనా ఇబ్బందులు ఉంటాయా? ఇలాగ అనేక అంశాలు రాజ్యాంగబద్ధమైనటువంటి ప్రశ్నలు లేవనెత్తుతున్నాయి. అదే రకంగా చట్టపరమైనటువంటి ప్రశ్నలు, ప్రజాస్వామ్య స్ఫూర్తికి సంబంధించినటువంటి సందేహాలు, అనుమానాలు నెలకొంటున్నాయి. ముఖ్యంగా ప్రత్యేకంగా 10% అంటే శాసనసభ్యుల సంఖ్యలో 10% లేదు కనుక, అంటే 175 మందిలో 18 మంది శాసనసభ్యులు ప్రతిపక్షానికి ఎన్నిక కాలేదు కనుక మేము ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సిన అవసరం లేదంటూ అధికార పార్టీ చెబుతోంది. గతంలో ఉండేటటువంటి సంప్రదాయాలు కావచ్చు, చట్టాలను కావచ్చు, వాటిని ప్రస్తావిస్తూ ఖచ్చితంగా ఇవ్వాల్సిందే అంటూ వైసీపీ వాదిస్తోంది. మాకు ప్రత్యేక హోదా, ప్రతిపక్ష హోదా ఇస్తారా లేదా అంటూ స్పీకర్కి లేఖ రాస్తూ Jagan Mohan Reddy కొన్ని ప్రశ్నలు లేవనెత్తారు. ఇందులో ముఖ్యంగా సంప్రదాయాలే కాకుండా చట్టాలను సైతం ప్రస్తావించడం అనేది మనం గమనించాల్సినటువంటి అంశం. Andhra Pradesh కి సంబంధించి చూస్తే కనుక 1953లోనే Andhra Pradesh payments of salaries and pensions removal of disqualification act 1953లోనే శాసనసభ్యులకు సంబంధించి, మండలికి సంబంధించి, ఇతరత్ర అనేక అంశాలకు సంబంధించి చేసినటువంటి చట్టంలోనే ప్రతిపక్షానికి సంబంధించి ఇవ్వాల్సినటువంటి ప్రాధాన్యాలు ఇటువంటి ప్రస్తావనకు వచ్చాయి. అందువల్ల ఆ చట్టం ప్రకారం చూసినా మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలని చెప్తున్నారు. అంతేకాకుండా పార్లమెంట్లో 1977లో ఒక చట్టం ఉంది, ప్రతిపక్షానికి ఇవ్వాలి, ప్రతిపక్షాన్ని గుర్తించాల్సినటువంటి అంశాలకు సంబంధించి. అది కూడా payments of pensions and salaries act 1977గానే ప్రస్తావిస్తూ ఉంటారు. ఈ రెండింటిని ప్రధానమైనటువంటి అంశాలుగా ముందుకు తీసుకొస్తూ Jagan Mohan Reddy పార్టీ ఈ మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలని కోరుతోంది. చట్టపరంగా ఏ రకమైనటువంటి అంశాలు ఉన్నప్పటికీ ఈ ప్రతిపక్ష హోదా వల్ల ప్రజాస్వామ్యానికి ఏ మేరకు ప్రయోజనం ఉంటుంది అనేది మనం ప్రస్తావించుకోవాలి.
కీలకమైనటువంటి 40% ఓట్లు తెచ్చుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల తరపున వాణిని వినిపించాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా అధికార పార్టీ గంపగుత్తగా లేదంటే బండ మెజారిటీతో ఉండడంతో చట్టాలను కానీ ఇతరత్ర నిర్ణయాలు కానీ చేస్తున్నప్పుడు వాటిని ప్రశ్నిస్తూ ప్రజల కోణంలో నిలదీయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతిపక్ష హోదా లేకపోతే కనుక సాధారణమైనటువంటి ఎమ్మెల్యేగానే ప్రతిపక్ష నేత అయినటువంటి Jagan Mohan Reddy ని కూడా భావిస్తారు. అందువల్ల ముఖ్యంగా చట్టాలు చేసేటప్పుడు బిల్లుల్ని ప్రభుత్వం ప్రవేశపెడుతుంది. మంత్రులు ఆయా బిల్లులను ప్రవేశపెట్టిన తర్వాత దానికి కౌంటర్గా మాట్లాడేటటువంటి తొలి అవకాశము, వాద ప్రతివాదాలు వినిపించేటటువంటి అవకాశము ప్రతిపక్షానికి లభిస్తుంది. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రతిపక్షాన్ని అధికారికంగా స్పీకర్ గుర్తించకపోతే సాధారణంగా ఈ వీళ్లకు ఉండేటటువంటి సంఖ్యాబలం 11 మంది మాత్రమే ప్రతిపక్షానికి ఉన్నారు కనుక మామూలు ఎమ్మెల్యేలకి లభించినటువంటి అవకాశమే లభిస్తుంది తప్ప చట్టాన్ని చేసే ముందు బిల్లును ప్రవేశపెట్టిన వెంటనే దాని మీద తన వాదన్ని, తమ పార్టీ వాదన్ని వినిపించేటటువంటి, నిలదీసేటటువంటి అవకాశము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లభించదు. ఇది ఒక రకంగా ఆ చట్టసభల స్ఫూర్తిని, ప్రజాస్వామ్య స్ఫూర్తిని దెబ్బతీసేటటువంటి అంశంగానే చెప్పాలి. ఇక వ్యక్తిగతంగా Jagan Mohan Reddy కి ప్రజల్లోకి వెళ్ళినప్పుడు కానీ, అధికార రీత్యా కానీ, ప్రోటోకాల్ క్యాబినెట్ అంటే క్యాబినెట్ ర్యాంక్లో మంత్రి ఏదైతే హోదా రీత్యా ప్రోటోకాల్ నియమాలు పొందుతారో, ప్రోటోకాల్ గౌరవాన్ని పొందుతారో, అధికారులతో కానీ, జిల్లా పర్యటనలో కానీ, బందోబస్తు సెక్యూరిటీ రీత్యా కానీ ఆయా రకాలైనటువంటి సదుపాయాలు పొందడానికి అవకాశం ఉంది. ఒక మంత్రి స్థాయిలో జిల్లా అధికార యంత్రాంగంతో ప్రస్తావన చేయడానికి, లేదంటే పర్యటనలో బందోబస్తు పొందడానికి, ఇతర యంత్రాంగంతో ఆయన వ్యవహరించడానికి, ఈ అంశాల్లో కూడా గౌరవాన్ని పొందడానికి క్యాబినెట్ స్థాయిలో ఒక హోదా లభిస్తుంది. ప్రతిపక్ష హోదా అధికారికంగా గుర్తించినప్పుడు ఆ పార్టీకి చెందినటువంటి నాయకుడి. కానీ ఇది ఇవ్వడానికి తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం కూటమి, ఎన్డీఏ ప్రభుత్వం ఇష్టంగా లేదనే మనకి అర్థమవుతుంది ఇప్పటి వరకు జరిగినటువంటి అంచనాలు చూస్తుంటే. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత తాజాగా స్పీకర్కి లేఖ రాస్తూ సైతం కొన్ని కీలకమైనటువంటి అంశాలని ప్రస్తావించారు. 1984లో లోక్సభ ఎన్నికల్లో ఎవరికి కూడా లోక్సభలో ఉన్నటువంటి 543 మంది సభ్యులు 54 మంది సభ్యులు లేదంటే 55 మంది సభ్యులు ఏ ప్రతిపక్షానికి లభించలేదు. అప్పట్లో తెలుగుదేశం పార్టీకి 34 మంది సభ్యులతోటి అతిపెద్ద పార్టీగా ఉంది. అందువల్ల ప్రతిపక్షంగా గుర్తించారు అంటున్నారు. కానీ ప్రతిపక్షంగా గుర్తింపు అయితే తెలుగుదేశం పొందలేదు. ప్రతిపక్షంగా అంటే ఎక్కువ మంది సభ్యులు ఉన్నారు కనుక తెలుగుదేశం పార్టీ ప్రధాన ప్రతిపక్షంగా గౌరవాన్ని పొందింది తప్పితే అధికారికంగా గుర్తించి ఉన్నట్లుగా రికార్డులు లేవు. మరోవైపు 1994లో Andhra Pradesh, ఉమ్మడి Andhra Pradesh లో 294 మంది శాసనసభ్యుల బలం ఉండేది. 26 మంది శాసనసభ్యులు మాత్రమే కాంగ్రెస్ పార్టీ తరఫున ఎన్నికయ్యారు. అయినప్పటికీ అప్పట్లో జనార్దన్ రెడ్డిని ప్రతిపక్ష నేతగా కాంగ్రెస్ పక్షం తరఫున గుర్తించారు అంటూ మరో అంశాన్ని Jagan Mohan Reddy లేవనెత్తారు. నిజానికి 26 మంది శాసనసభ్యులు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీ సభాపక్షం నేతగా, సిఎల్పి లీడర్గా మాత్రమే జనార్దన్ రెడ్డిని గుర్తించారు తప్ప ప్రతిపక్ష నేతగా క్యాబినెట్ హోదాలో గుర్తించడము, క్యాబినెట్ ప్రోటోకాల్ కల్పించడము జరగలేదనేది రికార్డులు వెల్లడిస్తున్నాయి. ఇదే విధంగా చూస్తే ఢిల్లీలో 70 మంది శాసనసభ్యులు ఉన్నటువంటి ఢిల్లీ శాసనసభలో ముగ్గురు సభ్యులు ఉన్నటువంటి బీజేపీని ఒక అధికారికమైనటువంటి ప్రతిపక్ష హోదాతో గుర్తించారనేది మరో అంశంగా ముందుకు తీసుకొచ్చారు స్పీకర్ ముందుకు. అంతేకాకుండా తనకి ప్రతిపక్ష హోదా కల్పించకపోతే ఖచ్చితంగా ప్రజాస్వామ్య స్ఫూర్తిని దెబ్బతీస్తారు, తమ పార్టీ ప్రజల వాణిని వినిపించడానికి అవకాశాన్ని నిరాకరించినట్లుగా అవుతుందంటూ Jagan Mohan Reddy మరో వాదన తెస్తున్నారు. ఏదేమైనా ఈ లేఖ రాసిన తీరు కానీ, లేఖని ప్రజల్లోకి తీసుకెళ్లిన తీరు కొంతమేరకు పార్షియల్ ట్రూత్, పాక్షికమైనటువంటి సత్యాలు, బలమైనటువంటి వాదన వినిపించడం కానీ, వీటన్నిటిని చూస్తే కనుక Jagan Mohan Reddy డిమాండ్ చేసి తాను ప్రతిపక్ష హోదాని సాధించాలనేటటువంటి భావన కనిపిస్తూ ఉంది. అదే సమయంలో చూస్తే కనుక తెలుగుదేశం పార్టీ ఎగవేత ధోరణితోటి వెళ్ళేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. చట్టాలు 1953లో చట్టం కావచ్చు, 1977లో లోక్సభ పార్లమెంట్కి సంబంధించినటువంటి చట్టం కావచ్చు, ఇవి ఏం చెప్పినప్పటికీ ఫైనల్గా స్పీకరు ప్రభుత్వం తీసుకునేటటువంటి నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే వీటిని ఉల్లంఘించి చర్యలు తీసుకున్నా న్యాయపరంగా సవాల్ చేసేందుకు అవకాశం ఉంటుంది. కానీ న్యాయపరమైనటువంటి సవాల్ విషయంలో వస్తే న్యాయస్థానాలు శాసనసభ వ్యవహారాల్లో చాలా క్రిటికల్ టైంలో మాత్రమే కలగజేసుకుంటాయి తప్ప సర్వసాధారణంగా స్పీకర్ విచక్షణాధికారాన్ని కానీ ఆ ఉల్లంఘించే విధంగా లేదా స్పీకర్ విచక్షణాధికారాన్ని ప్రశ్నించే విధంగా నిర్ణయాలు తీసుకోవు. చాలా సమయం జాప్యంతో కూడుకుని ఉంటుంది. ఈ లోపల అసలు చట్ట సవరణే చేసుకుంటూ 1953 చట్టంలో నాకు ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి అవకాశం ఉందంటూ Jagan Mohan Reddy చెప్తున్నాడు. ఆయనకి ప్రతిపక్ష హోదాన్ని నిరాకరిస్తూ, ప్రతిపక్ష హోదాని ఎగవేస్తూ ఈ లోపల 1953 చట్టాన్నే సవరించుకున్నా ఎవరు అడిగేవాళ్ళు ఉండరు. ఎందుకంటే ఇందుకు కూడా Jagan Mohan Reddy గతంలోనే ఒక ఉదాహరణ చూపించారు. శాసన మండలిలో 2019లో శాసన మండలిలోకి వచ్చినప్పుడు శాసన మండలిలో తెలుగుదేశం పార్టీకి మెజారిటీ ఉంది, ప్రభుత్వం చేస్తున్నటువంటి చట్టాలని ఇక్కడ కొంతమేరకు నిరోధిస్తున్నారు అనేటటువంటి భావంతో అసలు శాసన మండలిని రద్దు చేయమంటూ పార్లమెంట్కి సిఫారసు చేస్తూ నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి Jagan Mohan Reddy ప్రభుత్వంలో ఉంది. అందువల్ల శాసన మండలినే రద్దు చేసేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రయత్నించిన నేపథ్యంలో ఒక చట్టాన్ని 1953లో చేసినటువంటి చట్టాన్ని మార్చుకోవడానికి తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ప్రయత్నించదు అని చెప్పలేము. అందువల్ల చిత్తశుద్ధితోటి ప్రజాస్వామ్య స్ఫూర్తిని నిలబెట్టాలి, ప్రతిపక్ష వాయిస్ని కూడా వినాలి. 40% ఓటర్లకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి Jagan Mohan Reddy పక్షాన్ని మనం గౌరవించాలి అనే ఉద్దేశం ఉంటే ఖచ్చితంగా ఆ స్పిరిట్, డెమోక్రటిక్ స్పిరిట్ని దృష్టిలో పెట్టుకుని ప్రతిపక్ష హోదా కల్పిస్తారు. లేదు కక్షపూరితంగా వ్యవహరించాలి, ఒక సాధారణమైనటువంటి ఎమ్మెల్యేగానే Jagan Mohan Reddy ని ట్రీట్ చేయాలి, ఆయనకి కేబినెట్ హోదా కానీ ఈ ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చట్టాలు, చేస్తున్నటువంటి చట్టాలు, తీసుకొస్తున్నటువంటి బిల్లుల మీద మొదటగా మాట్లాడేటటువంటి అవకాశం ఇవ్వకూడదు అనేటటువంటి ఒక ఆలోచన ఉంటే కనుక ఖచ్చితంగా పక్కన పెడతారు. అందువల్ల గతంలో చట్టాలు ఏం చెప్పినాయి, సంప్రదాయాలు ఏం చెప్పినాయి, అవన్నీ కూడా Andhra Pradesh లో అమలవుతాయని అనుకోలేము. ఇది రెండు పక్షాలు పరస్పరం ఒక అవగాహనతోటి, ఒక తులనాత్మకమైనటువంటి ధోరణితోటి, న్యాయబద్ధంగా రాజ్యాంగ స్ఫూర్తితోటి, ప్రజాస్వామ్య స్ఫూర్తితోటి వ్యవహరిస్తే మాత్రమే Jagan Mohan Reddy కి ప్రతిపక్ష హోదా లభించేటటువంటి అవకాశం ఉంది తప్ప గతంలో జరిగినటువంటి సంప్రదాయాల్ని లేదా చట్టాల్లో ఉన్నటువంటి అధికరణల్ని పేర్కొంటూ బలవంతంగా కానీ లేదంటే తాముకు హక్కు ఉందని కానీ Jagan Mohan Reddy ఈ హోదాని సాధించేటటువంటి అవకాశాలు అయితే కనిపించట్లేదు. ఇప్పుడు Andhra Pradesh లో మాత్రం ఇదే పొలిటికల్గా పెద్ద డిబేటబుల్ ఇష్యూగా నడుస్తోంది. మాకు ప్రతిపక్ష హోదాని నిరాకరిస్తున్నారు, మాకు అన్యాయం చేస్తున్నారు అనేటటువంటి వాదంతో ప్రజల్లోకి వెళ్ళాలి అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రయత్నిస్తోంది. చట్టబద్ధంగా కానీ న్యాయబద్ధంగా కానీ కేవలం 11 సీట్లకే వాళ్ళు పరిమితమయ్యారు. అందువల్ల నిరాకరించడంలో హేతుబద్ధత ఉంది, వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం లేదు అనే ధోరణితోటి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. ఇది ఈ పరిష్కారం ఎలా ఉండబోతుంది, అందరికీ ఆమోదయోగ్యంగా ఉంటుందా లేదా ఎవరి వాదన ఎలా ప్రజల్లోకి వెళుతుంది అనేది వేచి చూడాల్సిన పరిణామం.